నమస్తే, నేను మీ మాధురి. మనతో పాటు ఈరోజు స్టూడియోలో ఉన్నారు శారదా గారు, life coach and law of attraction coach. తనని అడిగి అసలు ఫైవ్ త్రిబుల్ ఫైవ్ టెక్నిక్ ఏంటి, దాన్ని ఎలా మేనిఫెస్ట్ చేయాలి, ఎవరు చేయాలి తెలుసుకుందాం. హలో అండి, Five triple five manifestation ఎలా, అసలు ఏ దేనికి ఇది మనకి ఉపయోగపడుతుంది?
Hi madam. Five triple five technique అనేది ఐదు రోజులు చేయాలి చేయాలి మేడం.
ఓకే
మార్నింగ్ ఇది కూడా ఫైవ్ టైమ్స్ చాటింగ్ చేయాలి, ఆఫ్టర్నూన్ ఫైవ్ టైమ్స్ చేయాలి, ఈవినింగ్ ఫైవ్ టైమ్స్ చేయాలి. మీరు అఫర్ అఫర్మేషన్ అనేది రాసుకోవాలి మేడం. రాసుకొని మీరు చెప్పచ్చు, లేకపోతే మీరు దాన్ని మీ మనసులో చెప్పుకుంటూ కూడా అఫర్మేషన్ మీ మనసుకు చెప్పుకో అంటే రాసేటప్పుడు మైండ్ ఒకలాగా పనిచేస్తుంది, చెప్పేటప్పుడు మైండ్ ఒకలాగా పనిచేస్తుంది. చెప్పడం అనేది తొందరగా జరుగుతుంది, తొందరగా క్యాచ్ అవుతుంది కూడా. రాయడం అనేది స్లో ప్రాసెస్ కదా, అయినా మనం రాస్తూ కూడా చెప్పుకుంటూ దీన్ని టెక్నిక్ని ఫాలో అవ్వచ్చు. ఇది ఫైవ్ డేస్ రాయాలి madam. Every day five days compulsory రాయాలి. ఫైవ్ టైమ్స్ మీరు మార్నింగ్, ఆఫ్టర్నూను, ఈవినింగ్, నైట్ పడుకునే ముందు కంపల్సరీ రాసి, ఈ రాసిన టెక్నిక్ని మన పిల్లో కింద పడు పెట్టుకొని పడుకోవాలి నైట్ టైమ్స్. మీరు పిల్లో కింద అంటే పిల్లో కవర్లో పెట్టేసి మీరు ఏదైతే అఫర్మేషన్ చెప్పుకున్నారో దాన్ని మీరు స్ట్రాంగ్గా నమ్మాలి. ఫస్ట్ నేను ఈ అఫర్మేషన్ అనుకున్నాను, నేను ఇది కావాలనుకున్నాను, నాకు రేపు పొద్దున ఈ ప్రాబ్లం ఉంది, ఒక ఫైవ్ ల్యాక్స్ కావాలి, లేకపోతే నా పాప రేపు పొద్దున ఎగ్జామ్ బాగా రాయాలి, లేకపోతే నేను వెళ్తున్న ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్గా జరగాలి అని ఏదైనా కానివ్వండి, లేకపోతే నేను ఒక ఇల్లు కట్టాలి, లేకపోతే నేను ఒక ల్యాండ్ సేల్ చేయాలి, లేకపోతే నా నాకు తెలిసిన ఫ్రెండ్స్లో ఫ్యామిలీలో ఇలా ప్రాబ్లం ఉంది, వాళ్ళ ప్రాబ్లం తొందరగా క్లియర్ అయిపోవాలి. మీ మీ అఫర్మేషన్ ఏమైనా ఉన్నాయండి, మీదే కావచ్చు, మీ కుటుంబ సభ్యులది కావచ్చు, ఎవరిదైనా కావచ్చు. మీరు ఇది చెప్పుకుంటూ ఈ టెక్నిక్ని ఫైవ్ రోజు రోజు ఫైవ్ టైమ్స్ రాయాలి మేడం. మార్నింగ్ ఫైవ్ టైమ్స్ రాస్తారు, మధ్యాహ్నం ఫైవ్ టైమ్స్ రాస్తారు, ఈవినింగ్ ఫైవ్ టైమ్స్ రాస్తారు. ఇలా ఫైవ్ డేస్ రాయాలి. ఒక్కరోజు కూడా మర్చిపోకూడదు. మీరు ఏదైతే రాశారో అది కంపల్సరీగా ఫాలో అవ్వాలి. దాని గురించి ఆలోచన చేస్తూ ఉండాలి. దాని గురించే మీరు ఎక్కడి నుంచి మీరు ఏదైతే ఇప్పుడు చదువు గురించి అనుకున్నారనుకోండి, ఎక్కడెక్కడ చదవాలి, ఏ ఏ టాపిక్స్ చదవాలి, ఎలా స్కోర్ చేయాలి, నేను ఈ టెక్నిక్ని ఒక్కనే ఫాలో అయ్యాను, నేను చదవను అంటే టెక్నిక్ ఏం పని చేయదు మేడం.
ఓకే
దాంతోపాటు హార్డ్ వర్క్ కూడా ఉండాలి, స్మార్ట్గా కూడా థింక్ చేయాలి, మీరు చాటింగ్ కూడా చేస్తూ ఉండాలి, చాంటింగ్ కూడా చేస్తూ ఉండాలి. కానీ అలా చేయకోకుండా ఊరికి నేను టెక్నిక్నే ఫాలో అవుతానన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. మీరు నమ్మకంతో చేయాలి. ఆ నమ్మకంతో చేయాలంటే మీ మైండ్ అంతా కూడా దాన్ని రిసీవ్ చేసుకోవాలి. ప్రతి నిమిషము దాని గురించే థింక్ చేయాలి. మీరు ఇప్పుడు బయటకు వెళ్తున్నా, డ్రైవింగ్లో వెళ్తున్నా, ఎక్కడ స్కూల్కి వెళ్తున్నా, కాలేజెస్కి వెళ్తున్నా, మీ ఇంటర్వ్యూకి వెళ్తున్నా, మీరు ఆఫీస్కి వెళ్తున్నా, దాని గురించి అనుకుంటూ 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 ఉన్నారనుకోండి, అది కంపల్సరీ మీకు ఫైవ్ డేస్లోనే ఈ టెక్నిక్ ప్రూవ్ చేస్తుంది మేడం. దీనికి సాక్ష్యము మా ఎదురింట్లో ఒక ఫ్రెండ్కి జరిగింది మేడం.
నా ఫ్రెండ్ మ్యారేజ్ చేసుకొని ఇద్దరు పిల్లలకు తల్లి అయింది. తను బాగా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, వాళ్ళ హస్బెండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. మా కాలనీలో ఏం జరిగిందంటే మేడం, వాళ్ళు రోజు గొడవ పడతారు. గేటెడ్ కమ్యూనిటీలో ఎప్పుడు గొడవలు పడితే ఖాళీ చేయించేస్తారు ఇల్లు. మేము చాలాసార్లు చెప్పి చూసాము, యూనియన్స్ వాళ్ళు వచ్చారు, అందరూ చెప్పారు గొడవ పడకూడదు, ఏదైనా ఉంటే కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకోండి అని చాలాసార్లు చెప్పాం. కానీ వాళ్ళు వినేవాళ్ళు కాదు. ప్రతిరోజు అదే గొడవ పడుతూ ఉండేవాళ్ళు. మేము ఎవరైనా వెళ్ళి చెప్పామనుకో, వాళ్ళ హస్బెండ్ ఎలా రియాక్ట్ అయ్యేవాళ్ళు అంటే, మీకు ఇది అవసరం లేనిది, మీరు రాకండి మా ఫ్యామిలీ విషయంలో అనేవాళ్ళు. ఇప్పుడు ఫ్యామిలీ విషయాల్లో తొందరగా మనం ఇన్వాల్వ్ అవ్వలేము, అలా అని వాళ్ళు సాల్వ్ చేయలేకపోతారు. ఒకరోజు వాళ్ళ సామాన్లన్నీ తీసి బ బయట పెట్టేసుకున్నారు. మాకొద్దు, ఇంకా మేము విడిపోతాము, డైవర్స్ వరకు తీసుకుంటామని ఇద్దరు ఎవరికి వాళ్ళు డివైడ్ అయిపోతున్నారు. అప్పుడు నేను వెళ్ళాను తనతో. ఆ అమ్మాయి రోజు నా దగ్గరకు వస్తుంది, ఆఫీస్ అయిపోయాక వాళ్ళ బాబుకు అన్నం పెట్టుకుంటా నాతో మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడు నన్ను చాలా బిలీవ్ చేస్తుంది అమ్మాయి. ఏదైనా చెప్పింది మేడం అంటే శారద బాగా జరుగుతాయి, దీనికి ఏమైనా సమాధానం చెప్తుందా అని పాపం తను చాలాసార్లు వచ్చి అడిగేది. అడిగిన ప్రతిసారి నేను చెప్తూ ఉంటాను. అలా ఒకసారి చెప్పినప్పుడు తను ఒక మేనిఫెస్టేషన్ చేసింది మేడం. చేసి వాళ్ళిద్దరికీ ఎక్కడ గొడవ వస్తుంది అంటే ఫైనాన్షియల్గా గొడవ వస్తుంది. ఇది నా డబ్బు, ఇది నీ డబ్బు, ఇది నీ నీ ఖర్చులు, నా ఖర్చులు. ఈ డబ్బు కోసమే వాళ్ళు గొడవ పడుతున్నారు. నాకు అర్థమైందంటే వీళ్ళు గొడవని తగ్గించాలి అంటే ఆ డబ్బును వాళ్ళు ఎలా యూస్ చేస్తున్నారు, ఆ డబ్బు వల్లనే కదా వాళ్ళకి గొడవ వస్తుంది అని చెప్పి నేనేం చెప్పాను, మీరు ఇప్పటి వరకు ఇల్లు తీసుకోలేదు కదా, మీరు ఇల్లు తీసుకోండి, అది ఈఎంఐకి వెళ్ళిపోతుంది. మీరు ఎక్కువ ఖర్చు పెట్టారని లేదు, వీళ్ళు తక్కువ ఖర్చు పెట్టారని లేదు, ఇద్దరు శాలరీ ఈఎంఐస్కి వెళ్తుంటే హ్యాపీగా ఉంటుంది, మీకు ఇల్లు కూడా లేదు కదా అని చెప్పాను. చాలా ప్రయత్నాలు చేస్తున్నాం శారద గారు, మీరు చెప్పినప్పటి నుంచి చేస్తున్నాను, కానీ నాకు ఇల్లు రావట్లేదు అని అంది. సరే మీరు ఇప్పుడు వెతకండి, కంపల్సరీ వస్తుందని నేను ఆ అమ్మాయికి చెప్పాను. ఇలా ఫైవ్ ట్రిపుల్ ఫైవ్ టెక్నిక్ చెప్పాను. అమ్మాయి చేసిన తర్వాత ఇప్పుడు బాలానగర్లో ఏ టు ఏ అపార్ట్మెంట్ ఉంది madam, one and half crore villa కొన్నది అమ్మాయి.
ఓ
ఇది ప్రత్యక్ష సాక్షి మేడం, మా కాలనీలోనే.
గూస్ బంప్స్ వస్తుంది నాకు.
ప్రామిస్ మేడం, ఇది రియల్గా. మీకు కావాలంటే వాళ్ళ పేర్లు మనం మీడియాలో చెప్పకూడదు కాబట్టి మీకు అంత టైం ఉన్నప్పుడు వాళ్ళది కూడా మనం చేద్దాం మేడం, ఒక షూట్ లాగా చేద్దాము. ఇది జరిగిందా లేదా అనేది మీకు నేను అక్కడ ప్రూవ్ చూపిస్తాను. ఒక్కరోజే రాయాలి, మీరు రోజు రాయాల్సిన అవసరం లేదు. అదే పేపర్ని మీరు ప్రతిరోజు తీసి మీ అఫర్మేషన్ ఏదైతే ఉందో చెప్పుకుంటూ మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి పిల్లోలో పెట్టేయచ్చు. లేదు నేను అలా పిల్లోలో ప్రతిసారి తీసి పెట్టలేను అని చెప్పుకుంటే ఒక్కసారి రాసి పిల్లోలో పెట్టేసి మీరు రోజు చెప్పుకోవచ్చు. మీ విష్ ఏదైతే ఉందో దాన్ని మీరు ప్రతిరోజు మీరు చెప్పుకుంటూ ఉన్నారనుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది మేడం. ఇది మంచి ఎగ్జాంపుల్ చెప్పాను కదా మేడం మీకు ఇది. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు విడిపోయిన వాళ్ళు కూడా కలిసి మంచిగా ఉన్నారు.
వాళ్ళు అపార్ట్మెంట్ తీసుకొని అందులో ఫ్యామిలీ ఇప్పుడు కూడా తను నా దగ్గరకు వచ్చి కలుస్తూ ఉంటారు. మీరు ఈ టెక్నిక్ చెప్పడం వల్ల నాకు బాగా వర్కౌట్ అయింది మేడం అంది. ఆమె లైఫ్లో ఇదే జరిగింది, నా లైఫ్లో కూడా చాలా జరిగాయి మేడం ఇలాంటివి. నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో నేను నా లైఫ్లో ఏం జరిగింది త్రిపుల్ ఫైవ్ వల్ల అనేది కూడా చెప్తాను. Thank you.
Okay okay thank you thank you very much.